Hi friends, welcome to my channel Mister S L N Rao. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయవచ్చు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు చూపిస్తున్న కాయిన్స్ వచ్చి పది పైసలు కాయిను. ఇవి ఏంటంటే నైన్టీన్ ఎయిటీస్లో కాయిన్. చూడండి ఫ్రెండ్స్, దగ్గర చేసి చూపిస్తాను. పంతొమ్మిది వందల ఎనభైలో కాయిన్ ఇది. స్టార్ గుర్తుంది పంతొమ్మిది వందల ఎనభై కింద. అంటే ఇది హైదరాబాద్లో ముద్రణ జరిగిన కాయిన్ ఫ్రెండ్స్ ఇది. చూడండి ఫ్రెండ్స్, రూరల్ ఉమెన్ డెవలప్మెంట్ కోసం ముద్రణ జరిగిన కాయిన్ ఇది. చూడండి ఫ్రెండ్స్, దగ్గర చేసి చూపిస్తున్నాను. ఇది బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ ఎలా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. తర్వాత పది పైసల కాయిన్స్లో మీకు చూపించబోయే కాయిన్ వచ్చి ఇది ఎక్కువగా ముద్రణ జరిగిన కాయిన్ ఫ్రెండ్స్ ఇది. చూడండి ఫ్రెండ్స్, ఫ్రంట్ సైడ్ ఇది ఇలా ఉంటుంది, బ్యాక్ సైడ్ కూడా మీకు చూపిస్తాను, దగ్గర చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది నైన్టీన్ సెవెంటీ వన్లో కాయిన్ ఫ్రెండ్ ఇది ఫ్రెండ్స్ ఇది దాదాపుగా యాభై ఐదు సంవత్సరాల క్రితం కాయిన్ ఇది. ఇంకా దగ్గర చేసి చూపిస్తున్నాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఈ డిజైన్ చాలా డిజైన్గా ఉంది. ఫ్లవర్స్తోని అదేవిధంగా అంటే తీగ మొక్కల్లాగా ఉంది ఫ్రెండ్స్ ఇది. ఈ డిజైన్ డిఫరెంట్గా ఉంది ఫ్రెండ్స్ ఇది. ఫ్రంట్ సైడ్ కూడా డిఫరెంట్ ఫ్రెండ్స్, అదే ఫ్లవర్ డిజైన్ ఉంది ఉంది ఫ్రెండ్స్. అశోక సింబల్ ఉంది. అదేవిధంగా మీకు నెక్స్ట్ పోయే కాయిన్ వచ్చి చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా రేర్ కాయిన్. చూడండి ఫ్రెండ్స్, ఫుడ్ ఫర్ ఆల్ అని ఉంది. ఇది నైన్టీన్ సెవెంటీ ఫోర్లో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో కాయిన్. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఫిఫ్టీ ఇయర్స్ దాటింది ఇది. చూడండి ఫ్రెండ్స్, ఒక కుటుంబం ఉంది. అదేవిధంగా ఏంటంటే మా వరి కంకులు ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ కింద చూపిస్తున్నారు. Food for all friends. దీని ఫ్రంట్ సైడ్ కూడా ఇందాక కాయిన్ లాగా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్ ఇది. అదేవిధంగా ఇవి కొంచెం లార్జ్ సైజులో ముద్రణ జరిగిన కాయిన్స్ ఫ్రెండ్స్ ఇవి. నెక్స్ట్ మీకు చూపించబోయే కాయిన్స్ వచ్చి స్మాల్ సైజులో ఇవి. ఇవి నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ముద్రణ జరిగిన కాయిన్స్ ఫ్రెండ్స్ ఇవి. Front side back side friends ఇవి. చూడండి ఫ్రెండ్స్, దగ్గర చేసి చూపిస్తున్నాను మీకు. టెన్ పైసే రాసింది. ఫ్రంట్ సైడ్ వచ్చి అశోక చిహ్నం ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. అదేవిధంగా మీకు నెక్స్ట్ చూపించబోయే కాయిన్ వచ్చి చూడండి ఫ్రెండ్స్, Food and shelter for all, ఇది నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో కాయిన్ ఫ్రెండ్స్. ఇది అంటే ఒక హౌసు, అదేవిధంగా ఫుడ్, ఒక ఫుడ్కి సంబంధించినవి ఇక్కడ చూపించడం జరిగింది. అదేవిధంగా రవాణా సదుపాయం చూపించడం జరిగింది. ఈ కాయిన్ కూడా రేర్ కాయిన్ ఫ్రెండ్స్. ఇది ఇది కూడా ఫ్రంట్ సైడ్ ఇందాకలాగా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ కాయిన్ చూసారా ఫ్రెండ్స్, ఇది నైన్టీన్ ఎయిటీలో coin, world food day coin ఇది. ఇది కూడా స్మాల్ కాయిన్ ఫ్రెండ్స్, ఇది లార్జ్ కాయిన్ కాదు, small coin, ten paisa coin. దీని ఫ్రంట్ సైడ్ చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు వేల five or six varieties of coins చూపించాను. వచ్చే వీడియోలో మరిన్ని కాయిన్స్ చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ ఇచ్చారనుకోండి, పాతకాలం నాటి మన చరిత్ర కొంత షేర్ అవుతుంది, వేరే వాళ్ళకి షేర్ అవుతుంది ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ ఇచ్చారనుకోండి, మన వీడియో పది మందికి షేర్ అవుతుంది. Okay friends, please like, share, subscribe friends. Thank you.